హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అప్పాలు చేసుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా అమ్మమ్మ మాకు చేసేందుకు వచ్చింది, ఇలా నేను వచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, మా వదిన నిన్న మాకు చేసింది, ఈరోజు నేను మా వదినలో చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఒకటే వాన, రేకుల్లో పొయ్యి పెట్టుకొని అందరం ఒకటే కాడ వేసుకుంటాము.
హాయ్ చెప్పులు అందరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సరే సరే సరే.
హాయ్ ఫ్రెండ్స్, మా అప్పాలు మెత్తబడకుండా చేయండి.
నువ్వు తీసేది
మంచిగా ఉన్నాయా చిచ్చులు డ్రెస్సులు?
ఇవి మొన్నటిగా నీ కొడుకులకు అత్తానే ఆయన నైట్.
వేసుకొనే చూసి మంచిగానే ఉన్నది. వచ్చిందా నా డ్రెస్?
మరి వాడు
వచ్చింది వచ్చింది. ఆయనకు వస్తుంది, ఆయనకు వస్తుంది తెలుసు, కానీ ఈయనకే అని
వేసేది తిన్నాను.
వచ్చిన అత్తనే వేసిన, వేస్తే వచ్చింది మంచిగా.
ఈ మళ్ళీ పోలేదు.
ఏ లేదు.
ఏ పోలయ్యా,
అన్నకు నచ్చింది అట్నా? అన్నది అన్నకు నచ్చింది. ఏం లేదు ఏం లేదు, మనిషికొకటి మనిషికొకటి తెచ్చింది.
స్టార్ట్.
వీనికి ఒకటి గొనసంచి కుట్టియాలి.
మనకి ఏ సైజ్ వస్తలే, మనకి ఏ సైజ్ వస్తలేదట,
నువ్వే కుట్టించుకో. ఇప్పుడు నువ్వు అనేసి
వాళ్ళ రౌతా వాళ్ళ రౌతా డబ్బులు అరే అసలు నువ్వు పోకురా, ఇజ్జత్ పోతుంది.
మనకి ఏ సైజ్ వస్తలేదట. నిన్న తొమ్మిది రాత్రి తొమ్మిది అయినాక తిరిగినాం, మనకి ఏ సైజ్ వస్తలేదు. అయితే వాళ్ళ తాత అంటాడు కదా,
రా రానే పట్టుకొచ్చిరా మీరు?
బో బట్టలన్నీ తీసేసిర్రు,
కుప్ప నిండింది.
యూరియా యూరియా సంచి కుట్టిమంటాను.
చూపిస్తలేరు వాళ్ళు. కొత్త వడ్ల సంచులు వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. మాకు పన్నెండు సంచులు ఎనిమిది కిలోలు అయ్యి, అవి ఒక్క తీరు ఉన్నాయి, కుట్టి అంటాడు.
మీరే కుట్టించుకోవాలి.
తాత తొడుక్కుంటాడు.
శ్రీలక్క.
హాయ్ ఫ్రెండ్స్, నా కొడుకు కాట యూరియా సంచులతో డ్రెస్ కుట్టిస్తారట అమ్మ తాత.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళకే కుట్టిస్తాను నేను.
నువ్వు తొడుకున్నాను తాత తొడుక్కోడా? ఇరుసు చూడు బాబా, ఇగో మరి కర్రగా అవుతానే కానీ
ఆగు చూస్తా, నేను చీకడుతున్నా.
నాకు నేను తింటా.
అది ఎక్కడ వచ్చిందిరా?
ఏది
ఎంత పెద్ద
డబ్బా కన్నా ఎప్పుడే డబ్బా మీద ఉంది తెచ్చుకున్నావా?
కాదు, లోపలి తెచ్చుకున్న మెత్తగా ఉన్నది అమ్మకి.
అమ్మమ్మ లోపలి మెత్తగా ఎట్లా అయిందిరా?
ఇగో అయితే మెత్తగానే ఉన్నాయి, సప్పుడే అవుతుంది. ఇగో
ఇప్పుడు నాకు ఇచ్చింది కూడా గట్టిగా ఉంది అమ్మమ్మ.
మెత్తగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి.
మెత్తగా అయినాయి. దీని మీద అన్న అక్కడ పెట్టుకో, లోపల పెట్టుకో.
ఆగులు ఆగులు, పిండి ముద్దలు తింటాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి గారెలు, ఇవి మడుగులు, కారపూస అంటాం మేము, వీళ్ళు మడుగులు అంటారు.
అడుగులు కారపూస ఇలా సంచి కాదు, మేము సంచి అంటాం. వాళ్ళ స్టైల్గా బ్యాగ్ చూపి చూపి బ్యాగ్ చూపి.
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక వాళ్ళే చేస్తారు, ఇక నేను బోలు తోముకుంటా.
అయితే
స్టార్ట్ చేసిన.
ఇంట్లో పెట్టే, ఆ ఇంట్లో పెట్టు, ఆ ఇంట్లో పెట్టు, లేకపోతే గిన్నె పెట్టు.
చెప్తారు వాళ్ళు డైరెక్ట్.
అమ్మ మెత్తగా అయితే మెత్తగా అయితే.
Hi friends.
నాకు ఎందుకు ఇది అది ఉబ్బిందా ముక్కుది? పెట్టుకో మరిగా. పెట్టుకుంటా. పడుతుందా? పెట్టు.
ఇంకా వేసొద్ది. చేసిన.
మమత ఇది ఏమంటాను పావు
మూడు వేసా.
గడున్నాయి మరి.
రెండు. ఎన్ని గోళీలు?